ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి nellore జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు విజయవంతం చేసిన అన్నదాతలకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. nellore నగరంలోని క్యాంపు కార్యాలయంలో సాగునీటి సంఘాల ఎన్నికల విజయవంతంపై మీడియా సమావేశం మంత్రి ఆనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో అందరి సహకారంతో సాగునీటి ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించామని, జిల్లా వ్యాప్తంగా అన్ని సాగునీటి సంఘాలు ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయని, రైతులంతా ఏకపక్షంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పక్షాన నిలిచారని, ఎన్నికైన సభ్యులందరూ ఐకమత్యంగా వ్యవసాయ పనులకు సాగునీటిని వినియోగించుకోవాలని మంత్రి ఆనం అన్నారు.
సభ్యుల ఎన్నికలు పూర్తయ్యాయి. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. దాదాపుగా nellore జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది నోటిఫికేషన్ ఇస్తే మూడు వేల ఐదు వందల యాభై మూడు సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టులో సరిగా లేక, లేకుంటే ఎన్నికల ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపు తొంభై ఆరు ఇంకా ఖాళీ ఉన్నాయి. ఆ తొంభై ఆరు టీసీలు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీలు వివిధ సంఘాల్లో ఉన్నాయి. ఈ తొంభై ఆరు కూడా తిరిగి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది నీటి సంఘాల చట్టంలో లేదు. కానీ ఈ తొంభై ఆరు కూడా ప్రతినిధులు ఉండాలి కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళల్లో రైతులు ఎవరైతే ముందుకు వస్తారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ తొంభై ఆరు ఖాళీలను భర్తీ చేయమని ఎవరైనా ముందుకొచ్చే పేర్లు మాకు కావాలని చెప్పి అడిగితే వాటిల్లో వాళ్ళు అన్ని శిస్తులు కట్టారా, పన్నులన్నీ పూర్తయినాయా, ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఈ తొంభై ఆరు పేర్లను కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సాగునీటి చట్టంలో జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు. ఎన్నికలు జరగకుండా శాంతి భద్రతల సమస్య వచ్చి కానీ మరేదైనా సమస్యతో ఆగిపోతే ఆగినటువంటి సభ్యత్వాలన్నీ కూడా nellore మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారే దాన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే దాదాపు నాలుగు వందల ఎనభై ఆరు ఈ నీటి సంఘాలకి అధ్యక్షులు రావాల్సి ఉండి ఉంటే జరిగిన ఎన్నికల ప్రకారం నాలుగు వందల ముప్పై రెండు సంఘాలకి అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. మిగిలినటువంటివి కేవలం తొమ్మిది మాత్రం ఉన్నాయి. ఈ తొమ్మిదింటిని కూడా అధ్యక్షుల ఎన్నిక కావాలి అంటే సభ్యుల యొక్క నామినేషన్లు పూర్తి అయిన తర్వాత వాళ్ళల్లో వచ్చినటువంటి వాళ్ళని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వాటర్ యూజర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాడా అనే ఒక